ఇక్కడ వచ్చిన పత్రికా విలేకరుల సమావేశానికి ముఖ్యముగా చెప్పడం ఏమనగా, ఈరో ఈరోజు ఈరోజు మన వైఎస్ఆర్ పార్టీలో ఉండి నిన్నటి వరకు నిన్నటి వరకు శ్రీకాంత్ రెడ్డి దేవుడు, జగన్మోహన్ రెడ్డి గారు దేవుడు అని పొగిడినోళ్ళు ఈ నాలుగు రోజుల్లోనే దేవుడు పోయి ఇంకొక రకంగా మారిపోయినారు. దానికి అర్థం ఏమంటే వీళ్ళు చేసే పనులకు మా ఎమ్మెల్యే గారు ఒత్తాసు పలకరు. ఇప్పుడు పోయిన వాళ్ళు మొదటి నుంచి ఆ ఆ పార్టీలో ఉండే వాళ్ళే. రెండు వేల తొమ్మిదిలో శ్రీకాంత్ రెడ్డి గారు మా పార్టీలో వైఎస్ఆర్సీపీలో ఉండారు కాబట్టి వీళ్ళు వీళ్ళ పనులు జరుపుకోవచ్చని ఈరోజు శ్రీకాంత్ రెడ్డి వెనకాల చేరినారు. ఇది రాను రాను ఇంకా ఈ చెత్త అంతా కొట్టుకొని పోతూ ఉంటుంది నీళ్ళలో. ఇంకా ఇంకా ఒక పది ఇరవై మంది ఉండారు ఇంకా పోయేవాళ్ళు. మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ వంకపరం పోగులు, డీకేటీలు అయ్యేమో మాకు తెలియవు ఇంతవరకు. మేము కూడా కౌన్సిలర్లమే, మేము కూడా ఎప్పుడులే ఒక ఐదు సెంట్లు మాకు ఏమంటే మా ఎమ్మెల్యే గారు అది రాజ్యాంగంలో లేదన్నారు. వీళ్ళకు అయితే ఉండాలి ఐదు వందలు కాదు ఆరు వందల ఎకరాలు భూ కబ్జా అయిపోయింది రాయచోటిలో. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉండారు. మా ఎమ్మెల్యే గారు భార్యాభర్య పంచాయతీలు కానీ, ఈ భూ సమయ ఇది కానీ, ఏదన్నా స్టేషన్కు కానీ ఎక్కడన్నా ఫోన్ చేసినారంటే న్యాయంగా ఫోన్ అని ఒక మాట అంటారు. ఆ న్యాయం వీళ్ళకి నచ్చదు. ఎందుకంటే మాకు అంబేద్కర్ రూల్స్ మాకు వద్దు, మా రాజ్యాంగం ఉండాలా అంటారు. వీళ్ళ రాజ్యాంగం అంటే ఆ ఎకరాలు ఎకరాలు రాసుకోవాలి. ఒక ముస్లిం లేడీస్ది ఇప్పటికి కూడా ఆమె కూడా ఇప్పుడు ఉండారు, రెడీగా రమ్మంటే వస్తారు. ఆమె పెట్టిన శాపనార్థాలు ఇట్లాంటి వాళ్ళంతా దోచుకోదానికి వచ్చినారు. వైఎస్ఆర్సీపీలో దోచుకుందాం అనుకుంటారు. మా ఎమ్మెల్యే గారు ఏమంటే చిక్కెం కట్టేస్తారు ముఖానికి, అన్యాయంగా పోకూడదు. మరో విధంగా ఇంకొక విధంగా ఒక కూరగాయల వ్యాపారం అంటే రైతులు పండించే కూరగాయలు అమ్ముతాడు ఆయన. అది ఇచ్చినారంటే మనం సంతోషపడాలా. ఈరోజు సింగనమలలో టిప్పర్ డ్రైవర్కి ఇచ్చినాడు, ఒక డ్రైవర్కు ఇచ్చినారు. ఆ డ్రైవర్కి ఇచ్చిన దాని వలన వాళ్ళు కూడా హేళన చేస్తూ ఉంటారు. నిన్న కర్నూలులో మా సీఎం గారు ఒక ఫెరో హఫీజ్ ఖాన్ గారికి ఇంకా రెండేళ్ల తర్వాత రాజ్యసభకు పంపుతా అన్నాడు. చరిత్రలో ఇది నిలిచిపోతుంది, ఇది ఒక చరిత్ర. మన ఈ ఈ పక్క మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఇంతవరకు రాజ్యసభకు పంపలా ఎవరు కూడా, మా జగన్మోహన్ రెడ్డి గారు పంపుతున్నారు. దానికి అర్థం ఏమి? ప్రతి ఒక్కరికి ఎస్టీ ఎస్టీ మైనారిటీ ప్రతి ఒక్కరికి బీసీలకు మనుషులు పెట్టుకుంటారు. వీళ్ళు ఏమంటే వీళ్ళు దొంగతనాలు చేసేదానికి వచ్చినారు. మా నా మా ఎమ్మెల్యే గారు అలాంటివి ప్రోత్సహించరు. ప్రతి ఒక్కటి అభివృద్ధి జరగాల, ప్రతి ఒక్కటి మంచి జరగాల, ప్రతి ఒక్కటి కూడా మంచిగా జరగాలని కోరుకుంటారు. వీళ్ళంతా ఇంకా డీకేటీలు అవి ఇవి ఇవన్నీ మా వినలే. ఆయన మదన్మోహన్ రెడ్డి గారు ఏమి సొంత చిన్నానికి వెన్నుపోటు పొడిచినారు.
అది మా ఎమ్మెల్యే గారు ఒప్పుకోలేదు, అది మంచి పద్ధతి కాదు, అది అది మీ పని మీరు చూసుకోండి అని లా అండ్ ఆర్డర్గా పోండి అని చెప్పినారు. అది ఆయనకు తప్పు, ఎందుకంటే నాకు సహకరించలేదే అని. ప్రతి ఒక్కరూ అదే అనే మాటలే. ఆయన స అన్యాయానికి పోడు మా ఎమ్మెల్యే గారు. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరు కూడా చూసినారు, ఒక్క గలాట కానీ ఒక సమస్య కానీ ఏది లేదు, ఏమీ లేదు. ఏమి లేని దానికి ఏంది ఏదో ఒకటి బురద చల్లాలని అనుకుంటున్నారు. ఆ బురద వచ్చి మనకేమి మనమే తొక్కుతున్నాం. ఈరోజు మన మున్సిపాలిటీ చూస్తే ఎంత అభివృద్ధి జరిగింది, మన రాయచోటి చూస్తే ఎంత అభివృద్ధి జరిగింది. ప్రతి ఒక్కరు ఏదన్నా బయట ఊరోళ్ళు వస్తే ఏదో సింగపూర్ వచ్చినామా అనుకుంటున్నారు. అలాంటిది ప్రజల కోసం పోరాడండి. సొంత ఆస్తులు పెట్టుకొని ఏం చేస్తారు? ఎవరు ఏం తీసుకొని పోయేదిలే. లాస్ట్లో మనం అంతా వదిలిపోవాల్సిందే. వచ్చేటప్పుడు ఖాళీగా వచ్చినాం, పోయేటప్పుడు ఖాళీగా పోవాలా. ఇది సొంత ఆస్తులు కూడబెట్టేదానికి వచ్చినారు. అందువలన ఇలాంటి ఆరోపణలు చేయడం మానుకోండి. ఎవరైనా కానీ నాయకులు పోతే మీ ఇష్టం, అది ఎవరైనా పోవచ్చు స్వేచ్ఛాపరంగా. ఇప్పుడే మా మిత్రులు చెప్పినారు, ఇది రాజ్యాంగంగా ఎన్నుకోబడింది, ఎవరైనా పోవచ్చు రావచ్చు. కానీ అంతేకాని పోయిన వాళ్ళంతా విమర్శించాలా? నిన్న అయితే దేవుడు, ఈ రోజైతే శత్రువు అనే మాట మాట్లాడకండి. దయ ఉంచి ఇలాంటివి మాట్లాడకండి.